లోకానుసారముగా జీవించేవారు వెర్రివారు. మీకు అందరికీ తెలుసు, ధనవంతుడు అంతా సంపాదించుకున్నాడు, సక్సెస్ అయ్యాడు, ప్రపంచంలో మల్టీ మిలియనర్ అయిపోయాడు, ప్రపంచంలో ఊహించని కోటీశ్వరుడు, కోట్ల కోట్ల అధిపతి అయిపోయాడు. అంతా నా చేతిలోనే ఉందనుకున్నాడు. అందుకే నా ప్రాణమా తినుము, త్రాగుము, సంతోషించుము, నాది నాది నేను నాది. అంత సక్సెస్ అయిపోయిన వ్యక్తిని దేవుడు చివరికి ఏం పిలిచాడో తెలుసా? వెర్రివాడా. ఈ లోకంలో ఉన్నవారు ఎంత సక్సెస్ అయినా దేవుడు లేకపోతే, యేసు ప్రభు లేకపోతే వెర్రివాళ్ళమే. అవన్నీ సున్నాతో సమానం. యేసు ప్రభును ప్రక్కన పెట్టుకుంటే నీ సున్నాల ప్రక్కన ఎన్ని సున్నాలున్నా ఒక దాని ప్రక్కన ఒకటి పెడితే ఎంత విలువ పెరుగుతుందో, నీ జీవితంలో ఈ లోకంలో నువ్వు సంపాదించిన ఆస్తిపాస్తులు, సక్సెస్, బిరుదులు, పతకాలు, వీటన్నిటిలో అసలైన ధనవంతుడు నీవు యేసు ప్రభును కలిగి ఉంటేనే. ఈ సమయాన్ని నేను అడుగుతున్నాను, యేసు ప్రభు నీ రక్షకుడుగా ఉన్నాడా? నువ్వు నిజమైన ధనవంతుడువా లేక బీదవాడువా? ప్రశ్న వేసుకో.